Hello friends, welcome to HLNT channel. ఇవాళ వ్లాగ్ వచ్చేసి కిచెన్ క్లీనింగ్ వీడియో చూసేద్దాము. అంటే మంత్ స్టార్టింగ్లో సరుకులు తెచ్చుకుంటాం కదా, వాటిని ఎలా స్టోర్ చేసుకోవాలి, మళ్ళీ మంత్ ఎండ్ వరకు ఫుల్ మంత్ తెచ్చుకున్న గ్రాసరీస్ మొత్తం ఎలా స్టోర్ చేసుకోవాలి, పురుగు పట్టుకోకుండా ఎలా ఉంచుకోవాలి, ఏది వేస్ట్ అవ్వకుండా ఎలా యూజ్ చేయాలనేది కూడా ఈ వీడియోలో పూర్తిగా చూసేద్దాము. ఎలా డివైడ్ చేసుకోవాలి కేటగిరీస్ లాగా అనేది ఈ వీడియోలో పూర్తిగా చూస్తాము, ఎలా క్లీన్ చేసుకోవాలనేది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మొన్న ఇది మీషోలో ఆర్డర్ చేశాను. ఎంత 250 రూపీస్ అట్లా, 260 రూపీస్ అట్లా పడింది. ఇవి రెండు గాజు సీసాలు 500 ml పట్టింది. మీరు ఇప్పుడు చూసారు కదా, ఒక ఆయిల్ ప్యాకెట్ రెండింటికి వచ్చేసింది, అంటే 1 లీటర్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ రెండు సీసాలలో ఒకటి ఉప్పు పోసాను, ఇంకొకటేమో పెప్పర్ పొడి కానీ జీలకర్ర పొడి కానీ అలా పోద్దామని పక్కన పెట్టేశాను. చాలా యూస్ఫుల్గా ఉంది అది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సరుకులు తెచ్చుకుంటాం కదా, వాటిని ఫిల్ చేసుకోవడం. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ మంత్వి ఏమన్నా కొద్ది కొద్దిగా మిగులు ఉంటాయి కదా, వాటన్నిటిని తీసేసి వేరే బౌల్స్లో పెట్టేసుకొని అప్పటికి మార్నింగ్ ఇలా బౌల్స్లోకి తీసుకొని కొద్ది కొద్దిగా ఉన్న డబ్బాలు మొత్తం క్లీన్ చేసుకొని మెయిన్గా యూజ్ చేసి మనం రెగ్యులర్గా మంత్లీ మార్నింగ్ అంటే మన మంత్ స్టార్టింగ్లో ఫిల్ చేసుకొని ఎండ్ వరకు యూజ్ చేసేవి, ఇంకా అవి లేకుండా మనం ఈ ఇల్లు అనేది గడవదు అనుకున్న వాటన్నిటిని మెయిన్గా నేను క్లీన్ చేస్తాను. తప్పకుండా మంత్లీ ఇలానే క్లీన్ చేస్తాను, కానీ ఈసారి మాత్రం వీడియో తీసి చూపిస్తున్నాను. తర్వాత ఈ రొటేటర్ 360 డిగ్రీస్ రొటేట్ అవుతుంది ఇలా. వీటి బాక్సెస్ వచ్చేసి 16 బాక్సెస్ వచ్చాయి. ఇది కూడా ఆన్లైన్లో తీసుకున్నాం ఫ్లిప్కార్ట్లో. తర్వాత ఈ బాక్సెస్ కూడా ఇవన్నీ ఖాళీ చేసి, ఇదేంటంటే మామూలుగా ఇట్లా పెట్టేస్తాం కదా, దుమ్ము ఉంటుంది పైన, ఇవి మూతలు తీసేటప్పుడు కూడా కొంచెం జిడ్డు జిడ్డుగా దుమ్ము అలా పడుతుంది. అట్లా అని చెప్పి ఇలా గిన్నెల్లోకి వీటన్నిటిని తీసేసుకొని వాటిని కూడా క్లీన్ చేస్తున్నాను. ఇవి క్లీన్ చేయడానికి ఏంటంటే ఈసారి ఇంకా ఎలాంటి కెమికల్ సోప్స్, లిక్విడ్స్ అట్లాంటివి యూజ్ చేయకోకుండా, దీనికి ముందు వీడియోస్లో నేను ఏంటంటే కెమికల్ ఫ్రీగా ఇట్లా లిక్విడ్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది వీడియో చేశాను. ఎవరైనా చూడకోకుండా ఉంటే ఆ వీడియో చూడండి. అదే లిక్విడ్తో నేను వీటన్నిటిని క్లీన్ చేశాను. ఆ liquid monthly once at least ఇట్లా కిచెన్ అనేది డీప్ క్లీన్ చేసేటప్పుడన్నా ఆ లిక్విడ్ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఇలాంటివి మనం స్టోర్ చేసుకునేవి స్మెల్ రాకోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండడానికి, హైజీన్గా ఉండటానికి, కెమికల్ ఫ్రీగా మంచిగా డబ్బాలన్నీ క్లీన్ చేసుకోవడానికి బాగుంటుంది. అంటే ప్లాస్టిక్, గ్లాసు, స్టీల్ ఏదైనా క్లీన్ చేసుకోవచ్చు ఆ లిక్విడ్తో. ఆ వీడియో ఎవరైనా చూడుకోకుండా ఉంటే తప్పకుండా చూడండి. కావాలంటే కమెంట్ చేయండి, లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను.
ఇంకా అట్లా అన్నీ ఖాళీ చేశాను. ఇంకొచ్చేసి వీడియో ఎక్కడా స్కిప్ చేయండి, లాస్ట్ వరకు చూడండి. ఇంకా మధ్యలో మంచి టాపిక్ గురించి మాట్లాడుకుంటా వీడియో అనేది పూర్తిగా చూసేద్దాము. ఇంకొచ్చేసి అన్నీ ఇలానే ఖాళీ చేసి పెట్టాను. పెట్టేసి ఆ లిక్విడ్తో అనేది క్లీన్ చేసుకున్నాను. వీటిని క్లీన్ చేసుకోవటమే ఒక పని అయితే అన్నిటిని చూడండి ఇలా సింకులో వేసి అన్నిటిని ఆ లిక్విడ్తో క్లీన్ చేశాను. ఆ లిక్విడ్లో ఏమేమి వేసానంటే కుంకుడుకాయలు, లెమను, ఉప్పు, వెనిగర్ ఇవి వేసి లిక్విడ్ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అనేది వీడియో అప్లోడ్ చేశాను చూడండి దీనికి ముందు వీడియోలో. ఇంకా అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత వాటిని తుడుచుకొని నీట్గా ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఎండలో ఆరబెట్టుకుంటే నీట్గా ఏమి తడి లేకుండా నీట్గా ఆరిపోతాయి. అలా ఆరిన తర్వాత మనం తెచ్చుకున్న గ్రాసరీస్ కూడా కందిపప్పు కానీ, శనగపప్పు కానీ, పెసరపప్పు కానీ, పెసలు కానీ, పల్లీలు కానీ ఇట్లాంటి దాల్స్ అన్నీ కూడా మళ్ళీ మార్నింగ్ ఒక 2-3 అవర్స్ ఎండలో మంచిగా ఎండబెట్టుకొని ఆ తర్వాత ఈ డబ్బాలలో ఫిల్ చేసుకుంటే మనకి 1 మంత్ కాదు 3-4 మంత్స్ ఉన్నా కానీ బయట ఇంకా పాడవ్వవు. ఎందుకంటే ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి స్టోరేజ్ కూడా తక్కువ ఉంటుంది. చిన్న ఫ్రిడ్జ్లు ఉన్న వాళ్ళకైతే ఈ టిప్స్ చాలా యూజ్ అవుతాయి. ఇంకా ఫ్రిడ్జ్ మామూలుగా కూరగాయలు ఇట్లాంటివి పెట్టుకోవడానికే సరిపోతుంది కాబట్టి ఫ్రూట్స్ అవి ఇట్లా క్లీన్ చేసుకున్నామంటే మన పురుగు పట్టడం. నాకైతే ఎప్పుడు గ్రాసరీస్ నేను 8 ఇయర్స్ నుంచి ఇట్లనే ఫాలో అవుతున్నాను. నాకు ఎప్పుడూ గ్రాసరీస్ వేస్ట్ అయినాయి, పురుగు పట్టినాయి, నేను పడేసిన అనేది లేదు. ఇంకెప్పుడైనా ఊరు వెళ్తున్నాము మిగిలిపోయినా అనుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో వేసేసి వెళ్తాను, అంతే తప్ప బయటే ఉంచుతాను. గ్రాసరీస్ ఎక్కువగా ఫ్రిడ్జ్లో అయితే వెయ్యను. ఏం వేస్తానంటే రవ్వ ఉంటుంది కదా మన సూజీ రవ్వ, అది మాత్రం ఫ్రిడ్జ్లో వేస్తాను. మిగతా అన్నీ బయట పెడతాను. అన్నీ ఎండబెట్టి ఫిల్ చేసుకుంటాను. ఇంకా అన్నీ ఇలానే క్లీన్ చేశాను. ఆ లిక్విడ్ అయితే ఎంత యూస్ఫుల్గా ఉందో, మంత్లీ వన్స్ ఇలా ప్రిపేర్ చేసుకొని మనం యూజ్ చేసుకుంటే లిక్విడ్ అనేది చాలా యూస్ఫుల్గా ఉంది. అన్నీ ఎటువంటి స్మెల్ ఏమీ రాకుండా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా అట్లనే క్లీన్ చేసుకొని అన్నిటినీ ఇంకా ఆరబెట్టుకొని మళ్ళీ మిగిలినవని లాస్ట్ మంత్ మిగిలినవి మళ్ళీ ఈ మంత్ తెచ్చుకున్నవి అట్లాంటివన్నీ ఫిల్ చేసుకున్నాను. ఇంకొచ్చేసి మనం శనగపిండి కొంటూ ఉంటాము షాపులలో. అలా శనగపిండి కొనుక్కోకుండా 1 కిలో మనం పచ్చి శనగపప్పు తీసుకొచ్చుకొని దాన్ని మిల్లాడించుకుంటే మనకి మనం మామూలుగా బయట 1 కిలో శనగపిండి అనేది కొంటాం కదా, అదే 1 కిలో శనగపప్పు తెచ్చుకొని మిల్లాడించుకుంటే మనకి డబుల్ క్వాంటిటీలో అనేది మనకి పిండి వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు స్నానానికి యూజ్ చేస్తున్నా కానీ ఇంకా వంటల్లో యూజ్ చేస్తున్నా కానీ ఈ టిప్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మామూలుగా మనం గోధుమ పిండి అవి పట్టించుకోవడానికి వెళ్ళినప్పుడే శనగపిండి కూడా అలా పట్టించుకుంటే ఎక్కువ క్వాంటిటీ వస్తుంది, మనకి యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది, చాలా నైస్గా ఉంటుంది పౌడర్ కూడా. ఒకసారి ఎప్పుడన్నా తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి అట్లా ట్రై చేయండి, క్వాంటిటీ అనేది ఎక్కువ వస్తుంది.
ఇంకొచ్చేసి ఇవాళ ఏం టాపిక్ గురించి అంటే, నేను ముందు చెప్పా కదా ఒక మంచి టాపిక్ గురించి మాట్లాడుకుందామని. అవేంటంటే negative thoughts and negative things. అంటే మనం నెగిటివ్గా ఆలోచనలు వస్తాయి మనకి, కానీ మనం వాటిని ఇంకా ఎక్కువగా ఆలోచిస్తాము. అంటే ఆ నెగిటివ్ ఆలోచనలు అనేవి ఎలా ఉంటాయంటే, మనకు ఒక చిన్న నెగిటివ్ ఆలోచన వచ్చినా కానీ దాన్ని చాలా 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 థింక్ చేస్తూ ఉంటాం, ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాము. ఒక విషయం జరిగితే, అంటే ఎవరి పిల్లలకన్నా ఏదైనా జరిగితే మన పిల్లలకు కూడా జరుగుతుందో ఏమో అని, అంటే జరగదు కానీ మనం అలా భయపడుతూ ఉంటాము. అది ఆ నెగిటివ్ని ఇంకా ఎక్కువగా ఆలోచించి మనం ఎక్కువగా భయపడుతూ ఉంటాము. ఎవరికైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే అది మనకి కూడా వస్తుందేమో అంటే, మన మీద మనకి నమ్మకం ఉన్నా కానీ ఒక్కొక్క సిచ్యువేషన్స్లో అలా భయపడతాము. ఎలా అంటే ఇంకా మనకి అది కర్మ అనేది మన లైఫ్లో అలా రాసి ఉంటుంది. దాన్ని పక్కన పెట్టేసి ఎవరన్నా ఎదురొస్తేనే మనకి ఇలా నెగిటివ్గా అయింది, రాకుండా ఉంటే బాగుండు. వాళ్ళు వచ్చినా రాకపోయినా మనకి జరిగేది ఎలాగో జరుగుతుంది, అయినా కానీ మనం అలా ఆలోచిస్తాం. దాన్ని అప్పటితో ఆపము, ఇంకా ఆలోచిస్తూనే ఉంటాం. ఎందుకు వచ్చారు, ఎట్లా వచ్చారు, వాళ్ళు ఎదురొచ్చారు అందుకే నాకు మంచి జరిగింది, ఇట్లాంటివన్నీ ఆలోచిస్తూనే ఉంటాము. ఇంకా ఎవరికన్నా ఏదన్నా హెల్త్ ప్రాబ్లం వచ్చినా కానీ ఏదన్నా అయినా కానీ మంచి విషయం అయితే దాన్ని మంచిగానే ఆలోచిస్తారు. మెయిన్గా ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే నెగిటివ్ ఆలోచనల వల్లే హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తాయి. ఇంకా మన పిల్లల గురించి మనకి తెలుసు, వాళ్ళ హెల్త్ ఎలా ఉందనేది, మనం పెట్టే ఫుడ్డు, అట్లా మనం ఇచ్చే వాళ్ళకి లైఫ్ స్టైల్, హెల్తీ లైఫ్ స్టైలే మనకి తెలుస్తుంది వాళ్ళ హెల్త్ ఎలా ఉండేదని ఉంటుందనేది. అయినా కానీ మనం భయపడతాము. తర్వాత మన పిల్లలు మాట్లాడే మాటలు, వాళ్ళు అంటే ఆడుకునే ఆటలు, ఇవన్నీ మనం చూసుకుని కూడా ఇంకా వేరే వాళ్ళ పిల్లలకి ఎట్లన్నా హెల్త్ ప్రాబ్లం అయితే మనం కూడా అవుతుందో అని అలాంటివన్నీ భయపడుతూ ఉంటాము. ఇంకొచ్చేసి అవి ఆ నెగిటివ్ థాట్స్ అనేది రావటం ఒకటైతే దాన్ని ఇంకా థింక్ చేస్తూ ఉంటాం, ఎక్కువసేపు ఆలోచిస్తూ ఉంటాము. అలా ఆలోచించకుండా ఎప్పటికప్పుడు మర్చిపోతే మన హెల్త్ బాగుంటుంది, మనకి స్ట్రెస్ అనేది లేకుండా ఉంటుంది, ఫ్రీగా ఉండొచ్చు ఎప్పుడు. ఇట్లాంటివి ఎక్కువగా హెల్త్ ఎక్కువ డిస్టర్బ్ అవ్వకుండా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, మళ్ళీ తెచ్చుకున్నవన్నీ ఇట్లా ఫిల్ చేశాను, అన్నిట్లలో ఫిల్ చేసుకొని పెట్టుకున్నాను. ఈ రొటేషన్లో వచ్చేసి కింద వచ్చేసేమో మసాలా అంటే యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు ఇట్లాంటివన్నీ కింద పెట్టేశాను. పైన ఏమో మన తాలింపులకు వాడతాం కదా, వచ్చేసి మెంతులు, జీలకర్ర, ఆవాలు ఇట్లాంటివన్నీ యూజ్ చేస్తున్నాను. ప్లాస్టిక్ యూజ్ చేయడం మంచిది కాదు, కాకుంటే ఇదేంటంటే చాలా థిక్గా ఉంది ప్లాస్టిక్ కూడా. అన్నీ మనం స్టీల్ యూజ్ చేయలేము, ఇంకొచ్చేసి గ్లాస్ కూడా యూజ్ చేయలేము. ఓన్ హౌస్ అయితే ఓకే వాడుకోవచ్చు, కొంచెం ఉంటుంది, మనకి స్పేస్ అనేది ఉంటుంది. ఇంకా రెంట్ హౌస్లో అయితే మనం చెప్పలేం కాబట్టి ఇంకా కొంచెం ప్లాస్టిక్ అయితే ఎక్కువగా మన రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చు అన్నట్టు కదా. ఇవి కొంచెం థిక్గా ఉంది ప్లాస్టిక్ అని ఇంకా వీటిలలో ఇలా సర్దుతున్నాను. అందుకని ఎక్కువ ఎక్కువ తెచ్చుకోకుండా కరెక్ట్గా మంత్ స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఖాళీ అయ్యేలాగా చూసుకునేటట్టే తెస్తాను. ఎక్కువ గ్రాసరీస్ ఎక్కువ ఎక్కువ తెచ్చి స్టోర్ చేసుకోను. ఇంకా కొన్ని పల్లీలు ఇట్లాంటి పెసలు అయితే ఎక్కువ తెచ్చుకున్నా కానీ అది 2 kgs 3 kgs తెచ్చుకున్నా ఒక 10-15 డేస్లో 2 టైమ్స్ తెస్తాం మంత్లీ, అట్లా అయిపోతాయి. ఇంకా వాటిని కూడా ఎండబెట్టేసి ఇలా పెట్టేస్తాను. కొన్ని స్టీల్ కూడా వాడతాను. స్టీలు డబ్బాలు ఎందులో ఏంటికి వాడతానంటే గోధుమ పిండి, రాగి పిండి, తర్వాత బియ్యం పిండి, ఇంకా శనగపిండి, ఇట్లాంటివన్నీ పిండ్లు వేసుకోవడానికి స్టీల్ అయితే బాగుంటాయి. వాటికి స్టీల్ వాడతాను. ఇంకా మిగతా వాటన్నిటికీ దాల్స్ అన్నిటికీ ప్లాస్టికే యూజ్ చేస్తున్నాను. కొన్ని కొన్ని వాటికి స్టీలే యూజ్ చేస్తాను. అట్లా స్టీల్ సగం ఉంది, ప్లాస్టిక్ సగం ఉంది. పూర్తిగా ప్లాస్టిక్ అనేది అవాయిడ్ చేయలేదు, కానీ ప్లాస్టిక్ అనేది అవాయిడ్ చేస్తే చాలా మంచిది. అవి కూడా చూసి తీసుకోవాలి. ప్లాస్టిక్ అనేది థిక్గా ఉన్న ప్లాస్టిక్ కొంచెం ఇట్లా. ఈ డబ్బాలు కూడా చాలా బాగున్నాయి. 1 కిలో వరకు పడతాయి ఇందులో స్టోరేజ్ అనేది. చాలా బాగున్నాయి, చాలా యూస్ఫుల్గా ఉన్నాయి వీటిని. తర్వాత ఇవి కూడా నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. 8 బాక్సెస్ వచ్చేసి 460 అట్లా రేట్ పడింది. చాలా యూస్ఫుల్గా ఉన్నాయి ఇవి కూడా, అంటే మనం యూస్ చేసేందుకు కంఫర్ట్గా ఉన్నాయి. ఇంకా అట్లా అన్నిటినీ ఇట్లా ఫిల్ చేసుకున్నాను. అన్నీ ఫిల్ చేసుకొని కిచెన్లో పెట్టుకున్నాను. అయితే ఇదంతా ఏంటంటే 1 డే ప్రాసెస్, మార్నింగ్ నుంచి నైట్ వరకు ఇది పని ఉంటుంది. అంటే ఆ రోజు కొంచెం మీల్ ప్రిపరేషన్ అనేది కొంచెం తగ్గించుకుంటే మనం ఈ పని కిచెన్లో ఇలా పని చేసుకోవడానికి వీలవుతుంది. ఎందుకంటే మార్నింగ్ మళ్ళీ గ్రాసరీస్ అన్నీ తెచ్చుకొని ఒక దగ్గర పెట్టుకుంటాము, వాటిని ఎండబెట్టుకుంటాము. తర్వాత పాతవి ఉన్నాయన్నీ వేరే గిన్నెలోకి మార్చుకొని ఆ డబ్బాలన్నీ క్లీన్ చేసుకొని వాటిని ఆరబెట్టి తుడుచుకొని ఎండకి ఎండబెట్టుకొని మళ్ళీ ఫిల్ చేసుకునేది, ఇదంతా చాలా టైం పడుతుంది. 1 or 2 days పడుతుంది. అయినా కానీ మనకి ఇంకా పాడవవు అనే ఒక నమ్మకం ఉంటుంది ఎట్లా యూజ్ చేసినా కానీ. ఇంకొచ్చేసి డ్రై నట్స్ కూడా మనం పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ ఏవి తెచ్చుకున్నా కానీ బాదం కూడా ఎండబెట్టుకున్న తర్వాత యూజ్ చేయండి, అవి టేస్ట్ బాగుంటాయి. ఇంకొచ్చేసి పంప్కిన్ సీడ్స్ ఏమవుతాయంటే కొంచెం ఎండకి ఎండబెట్టి యూజ్ చేస్తే బాగుంటాయి టేస్ట్. ఎండబెట్టుకోకుండా అలానే యూజ్ చేస్తే కొంచెం వగరుగా చేదుగా అనిపిస్తాయి. బాదం కూడా అంతే, ఈ డ్రై నట్స్ ఏదైనా కానీ ఎండబెట్టుకొని మనం నానబెట్టుకొని తిన్నా కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకొచ్చేసి ఈసారి తాలింపు గింజల్లో కూడా మినప్పప్పులు పెట్టేటప్పుడు కొంచెం పొట్టుపప్పు అండ్ గుండు పప్పులు ఆ రెండు కలిపి పెట్టుకున్నాను. రెండు కొంచెం హెల్తీగా యూజ్ చేసినట్టు ఉంటుందని అలా పెట్టేశాను. ఇంకొచ్చేసి యాలకుల పొడి ఒకటి ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను మంత్ స్టార్టింగ్లోనే. పంచదారలో యాలకులు వేసి, ఇంకా యాలకుల లోపల ఉన్న ఆ సీడ్స్ ఉంటాయి కదా బ్లాక్ కలర్, అవి మాత్రమే వేసి మిక్సీ పట్టుకొని ఒక డబ్బాలో పెట్టుకుంటాను. ఇంకొచ్చేసి బెల్లము 1 కిలో వాడతాను నెలకి. ఆ 1 కిలో కూడా నీట్గా తురిమి పెట్టుకుంటాను. అలాగే తాలింపు మిరపకాయలు కూడా ఒక పావు కిలో అరకిలో వరకు తీసుకొస్తాను. అవి కూడా ఎండబెట్టేసి తుడిచేసి తొడిమెలు తీసి పెట్టుకుంటాను. బెల్లం కూడా తురిమి పెట్టుకుంటాను. ఇవన్నీ మంత్ స్టార్టింగ్లో చేసుకుంటే ఇంకా మంత్ ఎండ్ వరకు హాయిగా యూజ్ చేయొచ్చు, ఎలాంటి ఏమి డౌట్ లేకోకుండా. ఇంకా వచ్చేసి పసుపు కూడా మామూలుగా షాపుల్లో ప్యాకెట్స్ అట్లాంటివి ఏమి కొనుక్కోకుండా పసుపు కొమ్ములు తీసుకొచ్చి వాటిని మిల్లు పట్టిస్తున్నాను. పసుపు ఒకటి కొనట్లేదు, పసుపు కొమ్ములే మిల్లు పట్టిస్తాను. ఇంకొచ్చి గోధుమ పిండి కూడా కొనుక్కోకుండా మల్టీగ్రెయిన్ గోధుమలు తీసుకొచ్చి వాటిలో జొన్నలు సజ్జలు ఇవన్నీ మిక్స్ చేసి మల్టీగ్రెయిన్గా ప్రిపేర్ చేస్తున్నాను. వాటితో పూరీలు కూడా చాలా బాగా వస్తాయి. ఇంకెప్పుడన్నా ఒక లాస్ట్ వ్లాగ్లో ఎప్పుడో చూపించాను, మళ్ళీ ఈసారి ఎప్పుడన్నా పిండి పట్టించేటప్పుడు తప్పకుండా వీడియో తీస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మినపప్పు కూడా నార్మల్ది కాకుండా ఉదయం బ్రాండ్ అని ఉంటుంది ఇక్కడ, అది చాలా ఒదుగవుతుంది. మనం ఒక 3 గ్లాసులు బియ్యం వేసుకుంటే హాఫ్ గ్లాస్ వేసుకున్నా కానీ మినపప్పు సరిపోతుంది. ఇంకా మనం మినప వడలు చేసుకోవాలన్నా ఈ పప్పు అయితే చాలా బాగుంటుంది, మనకి ఒదుగవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, వడలు కూడా చాలా బాగా వస్తాయి. ఇది 1 కిలో. నెక్స్ట్ వచ్చేసి పొట్టుపప్పు ఒక అరకిలో, ఇంకా మంత్లీ ఇలా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా అటుకులు, బెల్లం, మిల్ మేకర్ ఇవన్నీ యూజ్ చేస్తూనే ఉంటాను. ఇంకా అందరూ యూజ్ చేసే కొత్తగా ఏం లేదు. మొత్తానికైతే ఈ రొటేటర్ మొత్తం ఫిల్ చేసి పెట్టేశాను సైడ్లో. ఇంకా చూడండి ఇలా వచ్చేసింది. పైన తాలింపు గింజలన్నీ పెట్టుకొని కింద స్పైసెస్ అన్నీ వేసుకున్నాను. కొన్ని దాల్స్ అంటే బొబ్బర్లు అట్లా ఉంటాయి కదా, కొన్ని 200 గ్రామ్స్ 200 గ్రామ్స్ వీటి వచ్చేసి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బెల్లం 1 కిలో తీసుకొస్తాను మంత్లీ. ఆ బెల్లం కూడా టైం ఉన్నప్పుడు ఎప్పుడన్నా మూవీస్ అట్లా చూసేటప్పుడు తురిమి పెట్టుకుంటాను ఆ డబ్బాలో. ఎందుకంటే పిల్లలకి పాలల్లో వేసేదానికి, ఇంకా ఎప్పుడైనా టీలో వేసుకునేదానికి ఎక్కువ పాలల్లో యూజ్ చేస్తాను. ఇంకా పాయసాలు అట్లాంటివి చేసినా కానీ షుగర్ యూజ్ చేయకుండా పిల్లలకి ఇచ్చేదైతే అసలు నేను షుగర్ ఎక్కువ యూజ్ చేయను. ఏ రెసిపీ అయినా పిల్లలకి ఇస్తున్నా అంటే అది బెల్లంతోనే ఇస్తాను. పాలల్లో అట్లా వేయటానికి తురిమి పెట్టుకుంటే యూజ్ చేసేదానికి ఈజీగా ఉంటుంది.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి అటుకులు. ఇది వచ్చేసి మన పుట్నాల పప్పు అంటాం కదా, అదైతే లాస్ట్ మంత్ తీసాను 1 కిలో. కానీ దాన్ని ఎలా యూస్ చేయాలో తెలియక అలానే పెట్టేశాను. ఎవరన్నా వేరే నేనైతే పిల్లలకి పాలల్లో వేసిస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వాటిని ఎప్పుడన్నా ఏదైనా ఫ్రైస్లో అట్లా పౌడర్గా చేసి వేస్తాను. అంతకుమించి నేను దాన్ని వాడను. కానీ హెల్దీ, అది చాలా హెల్దీ. మనం కొబ్బరి చట్నీ చేసేదానికి యూస్ చేస్తాను. మీరు ఎవరైనా ఇంకా ఏదైనా హెల్దీ వేలో డిఫరెంట్గా యూస్ చేస్తుంటే తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ థర్స్డేది, ఇది లాస్ట్ వీక్ థర్స్డే రోజు పూజ రూమ్ అంతా క్లీన్ చేశాను. అంటే డీప్ క్లీన్ లాగా ఇది కూడా కిచెన్ అండ్ పూజ రూమ్ పెట్టుకున్నాను ఆ వీక్. కిచెన్లో అంటే పూజ రూమ్లో కూడా క్లాత్ మార్చి ఇంకా పటాలన్నీ తుడిచేసి మళ్ళీ బొట్లు పెట్టి ఇంకా ఫ్రైడే రోజు పూజకి అంటే థర్స్డే నైట్ నుంచే దీపం పెడతాను. థర్స్డే నైట్ ఫ్రైడే పూజ చేసుకోవడానికి మంచిగా ఉంటుందని చెప్పేసి ఇలా డీప్ క్లీన్ లాగా చేసి అన్నీ తీసేసి తుడిచేసి పెట్టాను. ఇదేమి ఎక్కువ ఏమి తీయలేదు, 1 or 2 minutes అంతే, జస్ట్ క్లిప్పింగ్స్ మాత్రమే తీసేది, మళ్ళీ సర్దేది మాత్రమే చూపించాను. ఎందుకంటే ఇంతకుముందు వీడియోస్లో నేను అంతా ఎలా క్లీన్ చేసుకోవాలి, వీటిని క్లీన్ చేసుకోవడానికి ఎలాంటి లిక్విడ్స్ వాడాలనేది నేను షేర్ చేశాను. ఇప్పుడేమీ చూపించట్లేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పటాలన్నీ తీసాను. క్లాతే వాడుతున్నాను, పేపర్ అట్లాంటిది ఏమి యూజ్ చేయట్లేదు. దేవుడు పటాలు పెట్టుకోవడానికి ఆ ప్లేస్లో 2 క్లాత్లు వాడుతున్నాను. క్లాత్ వాడితేనే చాలా మంచిదంట, నేను ఎక్కడో విన్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అది కూడా క్లాత్ కూడా ఎల్లో కలరు, రెడ్ కలరు అలాంటి కలర్స్ వాడితే చాలా మంచిదని విన్నాను. నా దగ్గర ఒకటి రెడ్ కలరు, ఇది ఒక క్లాత్ ఉంది, ఆ రెండు యూజ్ చేస్తున్నాను. ఇంకొచ్చేసి ఈ మధ్య బుక్స్ కూడా నేను షార్ట్స్లో చూపించాను, లాంగ్ వీడియోస్లో కూడా చూపించాను. చాలా బాగున్నాయి ఆ బుక్స్. ఆ బుక్స్ చదివిన తర్వాతే ఇట్లాంటి కొంచెం నెగిటివ్ థాట్స్ అట్లాంటి వాటిని నేను కూడా ఇంతకుముందు నేను కూడా అట్లా అనుకునేదాన్ని, ఏమనుకున్నా జరగదు, ఇంకా నేను అది జరగాలనుకుంటే జరగకుండా ఉంటుంది, ఆపోజిట్గా ఆలోచించాలి అని నేను అనుకునేదాన్ని. కానీ కొన్ని బుక్స్ చదివిన తర్వాత అలా కాదు, కర్మ అంటే మనం ఏది జరగాలి, ఇది జరగాలి, ఖచ్చితంగా నాకు జరిగి తీరాలి అని మనం ఏదైతే బలంగా అనుకుంటామో అది ఖచ్చితంగా జరుగుతుందంట. నేను విన్నాను, ఒక బుక్లో చదివాను. అది మనం జరగాలనుకున్నది ఖచ్చితంగా మనం మనసు పెట్టి జరగాలి అని మనం ప్రేయర్ చేయాలి, అప్పుడు ఖచ్చితంగా జరుగుతుందంట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఇంకా వ్లాగ్ ఎలా ఉంది అనేది మాత్రం తప్పకుండా షేర్ చేయండి. ఇంకా మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం.